హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్, పెరిగిన పింఛన్లు ఈ తేదీ నుండి ఇస్తాం. ఇక నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఈ మూడు పత్రాలు అయితే ఇక్కడ ఇవ్వాలి. వీళ్లకు పెన్షన్లు అనేది రద్దు, ఇంటికే పెన్షన్లు ఇంట్లో ఇద్దరికి అందిస్తామంటూ ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. చూస్తున్న శ్రేయభిలాషులు, మిత్రులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరూ ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ రకంగా లైక్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ ఇంకా మీలో ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఇటు తెలంగాణ, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న ప్రభుత్వ పథకాలు సమయానుసారంగా టైంకు మీరు పథకాన్ని పొందాలనుకుంటే అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీ వంతకు చేరవేస్తుంటున్నాను కాబట్టి కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం లెక్కల ప్రకారం వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు కొత్తగా అప్లికేషన్ చేసుకున్నారు. దీంట్లో దాదాపు పది లక్షల మంది ఉంటే దాదాపు ఐదారు లక్షల మంది వరకు అర్హత అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి వంద రోజులు అయితే అవుతుంది. వంద రోజుల్లో ప్రభుత్వం మీరు ఇప్పుడు తీసుకున్న పెన్షన్కు మేము అదనంగా కల్పిస్తామని గతంలో చెప్పింది. అయితే డిసెంబర్ పెన్షన్లు మనకు పోయిన నెల పెన్షన్లు ఇరవై తారీఖు, ఇక జనవరి పెన్షన్లు కూడా ఇరవై తారీఖు, ఫిబ్రవరి పెన్షన్లు కూడా ఇరవై తారీఖు అయితే ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది తారీఖు నుంచి పదిహేను తారీఖు లేదంటే ఇరవై తారీఖు లోపు పెన్షన్లు అయితే ఇచ్చేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై తారీఖు నుంచి కొన్ని మండలాల్లో కావచ్చు, కొన్ని జిల్లాల్లో అయితే నెల చివరాఖరి వరకు నుంచి స్టార్ట్ చేస్తున్నారంటే ముప్పై తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఇలా కొత్త పెన్షన్ల మాట దేవుడు గడి, కానీ కొత్త పెన్షన్లు కాకుండా పాత పెన్షన్లన్నా సమయానుసారంగా టైంకి ఇస్తే ప్రతి నెల అవ్వ తాతలకు మందుల ఖర్చులు, ఇంటి అవసరాలకు, ఇక మొత్తానికి అయితే అవసరం అయితే అవుతుంది. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మొదలు పెట్టుకుంటే ఇరవై ఐదు ముప్పై తారీఖు ఇస్తే ఈ లోపు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. ఈ తరుణంలో ఇక సీఎం రేవంత్ రెడ్డి మరొక లీక్ అయితే ఇచ్చారనమాట. సో ఇందులో ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను తెలంగాణలోకి తీసుకువస్తాం. దీనివల్ల చేయూత పెన్షన్లు, సామాజిక పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అవి ఇచ్చేటప్పుడు ఎంతమంది నిజమైన లబ్ధిదారులు ఉన్నారు ఏందనేది తెలుస్తుంది. దీనివల్ల ఫేక్ డాక్యుమెంట్లు ఇప్పటికే పొందుతున్న వారు ఐదు లక్షల వరకు అయితే ఉన్నారు. సో వీరందరినీ ఏరివేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతుందట. దీనిలో భాగంగా ప్రభుత్వం అయితే వీళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారని వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా ఇంటింటికే వచ్చి పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇంట్లో ఇద్దరికైతే ఇస్తామంటున్నారు. ఇక ప్రధానంగా ఇందులో ఇంట్లో ఇద్దరి కంటే వికలాంగుల కేటగిరీలో ఒకరి కుటుంబానికి ఒకటి వస్తుంది. దాంతోపాటు ఎంతమంది ఉంటే అంతమందికి ఇటు ఏదైతే వృద్ధాప్య పెన్షన్ అయితే అందుతూ ఉంటుంది. ఈ రకంగా ప్రభుత్వం కూడా అందిస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే తాజా ఎన్నికల నిమిత్తం మూడు నెలలకు ఒకసారి కూడా పెన్షన్లు అయితే మీరు తీసుకోవచ్చు. ఏదైనా సుదూర ప్రాంతాల్లో బ్రతకబోవడానికి వెళ్ళినా, వలస వెళ్ళినా కూడా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే తాజాగా చెప్తూ ఉందన్నమాట. సో అలా కాకుండా తెలంగాణలో ఒకేసారి ఈ మూడు నెలల పెన్షన్లు అయితే తీసుకోకపోతే పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నారు. దీనివల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని అంటున్నారు. ఇక పెరిగిన పెన్షన్లన్నా కనీసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం అయితే అది ఇస్తామని కూడా ప్రకటించింది. ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందించలేదు. కానీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏప్రిల్లో ఈ దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వింటామనే విధంగా వార్తా కథనాలు వస్తున్నాయి. మూడు పత్రాలు అయితే ఇక్కడ ఇవ్వాలి. అంటే పత్రాలు ప్రధానంగా రేషన్ కార్డు అయితే మరి సర్వే వచ్చినప్పుడు రేషన్ కార్డు ఉండాలి. దాంతోపాటు ఈ పత్రాలు కొన్ని తొలగించినప్పుడు డాక్యుమెంట్లు అయితే ఫేక్ డాక్యుమెంట్లు పెట్టిన వారికి, ఇక గతంలో ఏదైతే కొంతమంది చాలా ఇబ్బందులు అయితే పడ్డారు, అవి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా బలంగా ఉన్న వారికి కూడా డబ్బులు అందుతున్నాయి, వారిని తొలగిస్తుందట. సో ఇప్పటి వరకు పెన్షన్లు కనుక మీరు తీసుకోకపోతే దయచేసి ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఇరవై తొమ్మిది తారీఖు, కొన్ని జిల్లాల్లో అయితే ఇరవై తారీఖు నుంచి స్టార్ట్ చేసింది కాబట్టి ఇంకా పెన్షన్లు తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకోండి. ఎందుకంటే ఎన్నికలు అయితే నోటిఫికేషన్ అయితే ఉంది, కోడ్ కూడా వర్తిస్తుంది కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో ఎవరు కూడా చెప్పలేం. సో అందుకని చెప్పేసి పెన్షన్లు అయితే తీసుకోండి. సో ప్రజలందరికీ కూడా ఇది మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేస్తున్నటువంటి వైనం. ఇక దీనికి సంబంధించి ఆల్రెడీ మరి పెన్షన్లు పెంచకపోవడంతో ఆందోళనలు అయితే మరి ఈ ఎన్నికలలోపు చెప్తామని చేశారు. దీనివల్ల ఆందోళనలో ఉన్నామంటున్నారు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, వికలాంగులు. చాలా కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు కొత్త వారైతే. డాటా ఎంట్రీ కూడా పూర్తి కావడం జరిగిందని అంటున్నారు. మరి ఎప్పుడు ఇస్తారు ఏందనేది చాలా ఇబ్బందిలో ఉన్నారని చెప్పేసి అందరూ కూడా దీనికి సంబంధించి చర్చానీయాంశంగా మారిందంటున్నారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి సాధిస్తుంటే బాగుంటుందని అనుకుంటున్నారు. మరి ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. Thanks.